T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Dhanussu Rashi. ఈ Dhanussu Rashi వారికి అందరికీ కూడా ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. మరి శని రవులిద్దరూ కూడా కుంభరాశిలో ఉండడము, బుధ శుక్ర రాహువులు మీనరాశిలో ఉండడము, కేతువు కన్యరాశిలో ఉండడము, ఈ విధంగా ఉన్నాయి గ్రహస్థితి. కాబట్టి మీరు దీనికి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మా ఫ్లాట్లు అమ్మడవట్లేదండి, మా స్థలాలు అమ్మడవట్లేదండి అని బాధపడవసరం లేదు. రియల్టర్స్ అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కాస్త మెరుగు అనిపిస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయండి రా మొగుడా అంటే మీరు ప్రేమ వ్యవహారాల్లోకి ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్త కొత్త పరిచయాలు మీకు Dhanussu Rashi వాళ్ళకి ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క Dhanussu Rashi వాళ్ళ ప్రేమల్లో మరి ఎలిప్మెంట్, లేచి వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు సంపాదన అనేటటువంటిది స్థిరంగా మీకు లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి ఉద్యోగంలో ప్రోత్సాహం ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు మీరు కూడా ఈ వారంలో మీరు తీసుకోకూడదు. చక్కగా మీ గురువులను అడగండి. మంచి తెలివైన వాళ్ళు ఉండాలి. వాళ్ళే ఫూలిష్ ఫెలోస్ అయితే మీకు ఫూలిష్ సలహాలు ఇస్తారు. ఇది ఈ విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు చదువులో అంత ప్రోగ్రెస్ ఏం లేదు. బద్దకస్తులు బాగా ఇచ్చేసినటువంటి వాళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ఫారెన్ వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సఫలం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మానసిక అశాంతి అనేటటువంటిది ఈ యొక్క రాశి వారికి ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక అశాంతి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే ఇంకా మరి పీక్ స్టేజెస్ అన్నమాట, దేవదాసులు అయిపోతారన్నమాట ఈ విధంగా. కాబట్టి ప్రేమ జోలికి అసలు వెళ్ళొద్దు మీరు. ఈ విధంగా ఈ యొక్క Dhanussu Rashi వారంతా కూడా అద్భుతాలు సృష్టించేటటువంటి శక్తి మీలో ఉందని తెలుసుకుంటారు. ఆధ్యాత్మిక సాధనలు, మెడిటేషన్లో మెడిటేషన్ గంటల గంటల కొద్దీ చేసేస్తూ ఉంటారు ఈ వారం. కాబట్టి గుళ్ళే గుళ్ళు యాత్రలు తెగ తిరుగుతూ ఉంటారు. ఇదే అన్నమాట Dhanussu Rashi వాళ్ళు. ఈ వారం ఇంక ఏ పనులు లేవు మీకు. గుళ్ళ చుట్టూ తిరగండి, మెడిటేషన్లు చేసుకోండి, రెండే చేయండి. కాబట్టి నేను చెప్పినా చేయకపోయినా మీరు చేసేది అదే. ఇక్కడ డ్యూటీలకు సెలవులు పెట్టి మరీ మెడిటేషన్లు చేస్తున్నారు. అంటే ఈ విధంగా ఈ యొక్క Dhanussu Rashi వారి స్త్రీలకు బ్రహ్మాండమైనటువంటి మనశ్శాంతి లభిస్తుంది. Dhanussu Rashi వారికి కొత్త వాహనాలు కొంటారు, వ్యాపారాలు, మందుల షాపులు, పబ్స్, రెస్టారెంట్స్, కిరాణా వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ఇవన్నీ దూసుకెళ్ళిపోతాయి. ఇనుమ వ్యాపారం జోలికి కూడా వెళ్ళండి, బ్రహ్మాండంగా సాధిస్తారు. కానీ సాఫ్ట్వేర్ జోలికి మాత్రం వెళ్ళొద్దు. వెళ్తే భస్మం అయిపోతారనమాట. అస్సలు మీకు లాసుల మీద లాసులు వచ్చేయడం అనేటటువంటి జరుగుతుంది. కమాన్ ఛాలెంజ్ కావాల్స్తే వృష ఈ యొక్క Dhanussu Rashi వాడు వెళ్ళి చూడండి, కావాల్స్తే తెలుస్తుంది మీకు.
ఆ విధంగా ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు వెళ్ళకూడదు. ఇక భార్యాభర్తల మధ్య మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. పరిహారాలు మనం చేసుకునేటప్పటికీ మనకేం చేయాలండి అంటే కుజ జపం చేయండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు కందుల్ని మంగళవారం నాడు ఎర్రని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఈ యొక్క మంగళవారం నాడు తొమ్మిది గంటలకు ఉదయం దానం చేయండి. అలాగే చండ్ర సమిధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమాన్ని ఓం శరవణ భవ అనేటటువంటి హోమాన్ని మీ ఇళ్లలో మీరు జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.